ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, జూన్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి? ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయింది, మరి ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా, లేదా ఈ మంత్ బాగానే ఉంటుందా? ఓవరాల్గా ఎలా ఉండబోతుంది?
సో మనం మేషరాశి వాళ్ళకి గురించి ఉగాది రాశి ఫలాలు చాలా క్లీన్గా చెప్పాము. వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది అని. అంతేకాకుండా లాస్ట్ వీళ్ళకి మనకి జనవరి మార్చి ఎండ్ నుంచి స్టార్ట్ అయిందండి. అంటే వీళ్ళకి టూ మంత్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ఏప్రిల్ మంత్, మే మంత్. కొంతమందికి దీని యొక్క ప్రభావం వాళ్ళ మీద పడిందండి. తెలిసిన వాళ్ళ ఒక ఫ్రెండ్ వాళ్ళ మదరు స్ట్రోక్ వచ్చింది. ఖచ్చితంగా ఆ వచ్చిన ఫైవ్ డేస్కి, గ్రహం మారిన ఫైవ్ డేస్కే అది సింబల్.
ఓకే
ఎందుకంటే ఏడున్నర సంవత్సరం ఉంటుంది కాబట్టి అందులోనూ ఏజ్డ్ లేడీ అనమాట. థర్డ్ థర్డ్ సైకిల్ చాలా ప్రభావం ఉంటుంది.
ఓకే
ఎవరికైనా కనుక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అంటే third three three times every thirty ఇయర్స్కి ఒకసారి వస్తుంది. పుట్టినప్పుడు వస్తే థర్టీ తర్వాత మళ్ళీ సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్కి ఇట్లా ఈ టైంలో కనుక థర్డ్ టైం కనుక వస్తే వాళ్ళకి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, ప్రభావం చాలా సీరియస్గా ఉంటుంది. రెండోది, ఇంట్లో అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఇంకొకళ్ళకి ఏలినాటి శని ఉన్నా కానీ ఆ ఇంటి మొత్తానికి చాలా తీవ్రతంగా ఉంటుంది.
ఓకే
ఒకసారి వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం హారోస్కోప్ చెక్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అందులోనూ కొంచెం ఏజ్డ్గా ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి కాకుండా ఆల్రెడీ కొంతమందికి వీటి యొక్క ప్రభావం చూపిస్తూ నాకు ఫోన్ చేస్తున్నారు. అశ్విని నక్షత్రం, భరణి, కృతికా నక్షత్రం. ఎనివే కృతికా నక్షత్రం ప్రాబ్లం ఉంది సూర్యుడు ఉండటం వల్ల ఉండటం వల్ల వీళ్ళు రాబోయే ఎలా ఉంటుంది ఏంటి అని ప్రికాషన్స్ తీసుకుంటూ మనకి ఉగాది రాశి ఫలాలు ఇందులో చాలా క్లీన్గా పరిహారాలు కూడా చెప్పామండి.
ఓకే
అది ఒకసారి చూసుకుంటే. రెండోది, ఎలాంటి స్టీరియో టిప్లు వద్దండి. అంటే మేము ఈ వీడియో చూసామంటే ఆ వీడియో చూసాం, అక్కడ చేసాం, ఇక్కడ చూసామని చాలామంది కన్ఫ్యూజన్తో వస్తుంటారు. ఎందుకని నా వీడియోలు చూడండి, నా వీడియో కింద కామెంట్ చూడండి, మీ ఎక్స్పీరియన్స్ చూడండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే నేను బాగా స్క్రిప్చర్స్ అన్ని తీసి ఒకటికి పచ్చాలని రివైవ్ చేసి ఎట్లా ఉందనేది చెప్తూ ఉంటా. రెండోది ఎక్స్పీరియన్స్, ఒక పక్క థియరీ, ఒక పక్కన ప్రాక్టికల్గా చాలా కాల్స్ వస్తూ ఉంటాయి, అవి ఎలా ఉన్నాయి ఏంటంటే కంబైన్ చేసి చెప్తూ ఉంటాం.
అవును
ఒక కేస్ స్టడీ లాగా, ఇవి రాశి ఫలాలాగా చెప్పే కంటే కూడా ఒక కేస్ స్టడీ ప్రజెంటేషన్ లాగా చేస్తే జనాలకి అంటే ఈ కాలం వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతాయని చెప్తూ ఉన్నాను.
అవును ఓకే
అయితే ఈ మేషరాశి జూన్ మంత్ ఫలితాలకు వెళ్ళబోయే ముందు ఈ రాశి వాళ్ళకి ఒక చక్కటి పరిష్కారం, చాలా తక్కువ తక్కువ ఖర్చుతో బెస్ట్గా ఉండే ఒక పరిష్కారం తీసుకొని వచ్చాం. ఒక ఒక రెమెడీ, లేదంటే మనం ఒక ఏమని చెప్తారు, ఒక పరిహారం అని చెప్పుకోవాలి. ఎవరికి ఈ పరిహారం అంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మ్యారీడ్ లైఫ్లో బాగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయో, తర్వాత లేడీస్ చాలామంది వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మాట వింటలేదని, లేదంటే బాగా పొరపచ్చులు వచ్చాయని, అన్యోన్యత లేదని బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఈ రెమెడీ.
అవును
రెండో కేటగిరీ రెమెడీ ఎవరంటే పెళ్ళయింది, హస్బెండ్ మా దగ్గర ఉండట్లేదండి అని ఎక్స్వైజెడ్ రిలేషన్షిప్స్ అన్నీ ఉన్నాయండి, మా మీద అటెన్షన్ పే చేయట్లేదండి, ఇబ్బంది పెడుతున్నా అన్న వాళ్ళకి, అంటే వీళ్ళిద్దరు కలిపి ఒకటే కేటగిరీ. రెండో కేటగిరీ ఎవరికంటే మేము అంతా బాగున్నామండి, కాకపోతే ఇంకా ముందు బాగా ఎదగాలి, ఒక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి బిజినెస్, లేదంటే ఒక హైయర్ లెవెల్ మేనేజర్, ఒక నాయకత్వ లక్షణాలు కావాలనుకున్న వాళ్ళకి ఇది రెండో కేటగిరీ.
Okay
మూడో కేటగిరీ ఎవరంటే మేము అష్ట కష్టాలు పడుతున్నామండి, నిత్యం దరిద్రం అనుభవిస్తున్నాము, మా దగ్గర ఎలాంటి డబ్బులు కూడా లేవు, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని అనుకున్న వాళ్ళకి ఈ మూడో కేటగిరీ అండి. ఈ ముగ్గురికి ఒకటే రోజు చేయాల్సిన పని ఏంటంటే, ముగ్గురు మూడు డిఫరెంట్ డిఫరెంట్గా చేయాల్సిన పరిహారం ఏంటంటే, జూలై లెవెన్త్న పౌర్ణమి వస్తుంది. దీన్ని ఏరువాక పౌర్ణమి, ఏరువాక అంటారు. ఇది అందరికీ బాగా తెలిసింది. విలేజెస్లో ఈ రోజున మనకి ఎద్దులకు పూజ చేసి, గ్రామ దేవతలకు పూజ చేసి, ఊళ్ళో గుళ్ళకు పూజ చేసి, ఆ రోజు నవధాన్యాలు తీసుకొని మనకి పొలం పనులు స్టార్ట్ చేస్తారు. దాన్ని దున్నుత నాగలతో దున్నడం స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు అనమాట.
okay
ఇది విలేజెస్లో జరిగేది, అందరికీ బాగా తెలుస్తుంది. అయితే తెలవంది ఇంకొంతమంది తక్కువగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే, ఆ రోజున మర్రి చెట్టు గుర్తుపెట్టుకోండి, మర్రి చెట్టుకి ప్రదక్షిణం చేసి పూజ చేసి ముగ్గురు ముత్తైదులు గనక మనకి తాంబూలం గనక పంచినట్లయితే ఎంతో శక్తి వస్తుంది. ఆ శక్తితో వీళ్ళ భర్తను కాపాడుకునే ఒక్క గొప్ప శక్తి వరం వీళ్ళకి అది ఆ ప్రక్రియ ద్వారా వస్తుందండి. దీనికి మనకి ఏమంటారంటే వట సావిత్రి వ్రతం కూడా అంటారు. ఒక కథ కూడా ఉంటుంది. సావిత్రి ఆమె కూడా లవ్ మ్యారేజ్, ఇష్టపడి పెళ్లి చేసుకున్న భర్తకి సరైన ప్రాబ్లమ్స్ వచ్చేసి ఆ తర్వాత యముడు తీసుకుని వెళ్ళిపోతే ఆ యముడిని ఎదిరించేసి తన భర్తను తీసుకొని ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన రాజ్యం అంతా మళ్ళీ తీసుకొచ్చి ఇప్పించి పెడుతుందన్నమాట.
okay
ఆమెకు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ ఈ ప్రక్రియ చేయటం వల్ల. ఈ జ్యేష్ఠ మాసం రోజున మనకి వటవృక్షము అంటే మర్రి చెట్టుకి ఈ ప్రక్రియ చేసి పూజ చేయటం వల్ల ఆమెకు ఆ శక్తి వచ్చింది. అందుకని ఆ కథ ఆమెకు అలా ఎలా వచ్చిందంటే ఈ వ్రతం చేయటంలో. అందుకని ఎవరైనా కనుక మన ఫస్ట్ కేటగిరీ పీపుల్ ఎవరైనా కనుక ఉంటే మర్రి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణం చేసి దారం ఆ చెట్టు దాని మొత్తం అంతా చుట్టేసి దీపారాధన చేసి తర్వాత మూడు మూడు పెట్టాలి.
okay
అంటే మూడు ఆకులు, మూడు వక్కలు, మూడు అరటిపళ్ళు, అలా ముగ్గురికి ఏడుగురికి కనుక మనం అది ఆ తాంబూలం కనుక ఇచ్చేసి చిన్న దీపారాధన కనుక చేసుకోగలిగితే అది మనం ఇందాక చెప్పిన మూడు ప్రాబ్లమ్స్ నుంచి సొల్యూషన్ వచ్చేస్తుంది.
okay
రెండోది ఎవరికంటే అంతా బాగుందంటే ఇంకా ఉన్నతంగా ఎదగాలనుకున్న వాళ్ళకి ఇది మనకి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుంది. ఒక పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్ కనుక మనం నువ్వులు తీసుకొని కనుక సత్పురుషులకు దానం చేసినట్లయితే అది ఆ అశ్వమేధ యాగం ఫలితం వస్తుంది.
okay
తద్వారా వీళ్ళు ఉన్నతంగా ఎదుగుతారు. మూడో ప్రక్రియ, మూడో కేటగిరీ ఎవరికంటే మనం అన్నీ కష్టపడిపోతున్నాం అంటే అసలు ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఇది. వీళ్ళు ఆ రోజు ఏం చేయాలంటే మనకి సంస్కృతంలో ఉదక కుంభ దానం అంటారు. అది కన్ఫ్యూజన్ కావద్దు, నథింగ్ బట్ వాటర్ బాటిల్స్ని దానం చేయటం.
okay
రెండోది ఏం చెప్తారంటే విసనకర్ర దానం చేయటం, గొడుగును దానం చేయటం, గంధం దానం చేయటం. ఇవి గనక మీరు దానం చేస్తే ఒకళ్ళకో ఇద్దరికో ముగ్గురికో మీ శక్తి కొలది, పెద్ద ఖర్చు కూడా కాదండి. మన పూజా స్టోర్కి వెళ్తే ఏమో ఎంత అవుతుందండి, అయ్యో ఒక వాటర్ బాటిల్ పది రూపాయలు అవుతుందండి. రెండు మూడు కొన్నా ఒక వంద రెండు వందల్లో ఈజీగా అయ్యే మనకి పరిహారం కనుక ఇవి చేసుకుంటా పోతే ఇందాక మనం చెప్పినట్టు బేసిక్స్ కూడా మనకి ఇబ్బంది పడిపోతున్న స్థితుల నుంచి ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, జూలై లెవెన్త్ అది మనకి జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది, బుధవారం వస్తుంది, పూర్ణిమ ఉంది. ఇది మనం చెప్పుకున్న మూడు కేటగిరీ వాళ్ళు వాళ్ళకి ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్, కాంప్లికేట్ చేసుకుండా చేస్తే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. అయితే ఈ రెమెడీ ఇది యూనివర్సల్ రెమెడీ, అందరూ చేసుకోవచ్చు, ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా. ఇది ఎన్నా ఎవరైనా సరే వాళ్ళకి తెలిసిన వాళ్ళు బంధువులు ఎవరైనా ఉంటే ఈ వీడియో కనుక వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ పడుతూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చేస్తే వాళ్ళ సంసారం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, ఆ పుణ్యం మీకు కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకని వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయమని చెప్పేసి మనకి ఏమంటారు ఈ ప్లాట్ఫామ్ తరపున అందరికీ విన్నపం చేస్తున్నాను. అయితే మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే మేషరాశి వాళ్ళకి జూన్ మంత్ ఎలా ఉంటుంది అంటే చాలా వరకు వీళ్ళకి మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ మంత్ వీళ్ళకి కొంచెం ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి.
ఓకే
అంటే మనకి ఏలినాటి శని వచ్చినా బట్ ఈ మంత్ వీళ్ళకి కొంచెం బాగుంది, ప్రోగ్రెస్ ఉందని మనం చెప్పుకోవాలి. మన డీటెయిల్స్ కనుక చూస్తుంటే ఇందులో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఫస్ట్ పాదం అంతా మేషరాశిలో ఉంటారు. మనకి పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లా లీ లు ఏ లో ఆ అన్న అక్షరాలంతా మనకి మేషరాశిలో ఉంటారు. ఇంతేకాకుండా మనకి గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే సూర్యుడు సంచారం మిథున రాశిలో పదిహేనవ తారీఖు, బుధ సంచారం మిథున రాశిలో ఆరో తారీఖు, శుక్రుడి సంచారం మీనరాశిలో ముప్పై ఒకటో వరకు, ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి నుంచి జూన్ ట్వంటీ నైన్త్ వరకు వాళ్ళు అక్కడే ఉంటారండి. కుజుడు సింహరాశిలో వచ్చేటప్పటికి ఎక్కడ ఉంటారంటే వీళ్ళకి సింహరాశిలో కుజుడు ఉంటారు. వీళ్ళు కూడాను జూలై ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అయ్యి జూన్ సెవెంత్లో వాళ్ళు ఎంటర్ అవుతూ ఉన్నారనమాట. జూలై ట్వంటీ ఎయిత్ వరకు కూడా వీళ్ళు అక్కడే ఉంటారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల సక్సెస్ వస్తుంది, కార్యజయం వచ్చేస్తుంది. ఐదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ధనం లాస్ అయితే కనుక ఇంతకుముందు వాళ్ళు కోల్పోయి ఉంటే ఆ ధనం నష్టం కాకుండా వాళ్ళకి స్టాగ్నేట్గా నిలబడి ఉంటుంది. అంటే వీళ్ళకి ఛాలెంజెస్, శత్రువుల నుంచి ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు వల్ల అఖిల విషయ భోగం, అన్ని విధాలుగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఒక రకంగా మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడి వల్ల, కుజుని వల్ల, శుక్రుని వల్ల, మూడు మేజర్ గ్రహాల వల్ల చాలా బాగుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి గురువు మూడో ఇంట్లో ఉండి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నా కానీ విపరీత వేద ఉండటం వల్ల ఈ మంత్ అంతా వీళ్ళకి ధన ప్రవాహం కూడా చాలా బాగుంటుంది. అంటే గురువు కూడా అనుకూలంగా ఉన్నారు. శని పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం అది ఎల్నాటి శని కాబట్టి బట్ ఓవరాల్గా అది తెప్పిస్తే మిగతా అంతా బాగుందని మనం చెప్పుకోవాలి.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాల వల్ల ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సో మనం నక్షత్ర ప్రకారం కనుక చూసుకున్నాం అనుకోండి, ఇందులో మనకి ఏం చెప్తారంటే అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో అశ్విని నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభము చూపిస్తుంది, మృష్టాన్నము చూపిస్తుంది, అంటే అంత పాజిటివ్గా ఉంది. ఒకటే ఒకటి వీళ్ళకి ప్రాబ్లం అంటే బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లు ఎక్కువగా ఉంటారు.
Okay
తర్వాత భరణి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము, పార్టీలు ఫంక్షన్లకి చక్కగా అటెండ్ అవుతారు. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటేనండి కలహము, బంధనము, నాశనము. తర్వాత జూన్ థర్టీన్త్ వరకు అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
okay
కృతికా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము ఉంటుంది, ఇవన్నీ పాజిటివ్గా ఉంటాయి. వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటాయంటే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది, నాశనము. వీళ్ళు కూడాను ఇది జూన్ థర్టీ సిక్స్త్ వరకు ఏదైనా ఒక పని అనుకుని ఉంటే అది ముందుకు పోకుండా దాంతో ఆటంకాలు వచ్చేసి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి నక్షత్రం ప్రకారం మనం తెలుసుకోవాలి. అశ్విని వాళ్ళకి బుద్ధి నాశనం, తర్వాత భరణి వాళ్ళకి కూడా బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడాను బుధిని వల్ల లత్తా ఉండటం వల్ల రాంగ్ డెసిషన్ తీసుకుని అయ్యో అనవసరంగా మనం ఏదో చేసేసామే, కొనకూడని వస్తువు కొనేసామే, చేయకూడని పని చేసేసామే, అది చేయకుండా ఉండాల్సిందే అని బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఏదైనా పని చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం చాలా చాలా ఉత్తమం. అయితే మనం ఒక విషయం మర్చిపోయామండి, గ్రహస్థితిని మర్చిపోయాము. సూర్యుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభం, పుత్ర సౌఖ్యం, ఇవన్నీ వీళ్ళకి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధువులతో బాగుంటారు, అర్థం ధన ప్రవాహం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఫాదర్ విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం.
ఓకే
కుజుడు వీళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నా కానీ కుజుడు ఇబ్బంది పెట్టకుండా ఆగిపోతూ ఉన్నారు. అయితే టయానికి భోజనం చేస్తూ చక్కగా ఉండి కుజుడు ఒక తటస్థమైన ఉండటంగా ఉన్నారు. అయితే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అతిగా ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. మీకు ఇందాక కూడా చెప్పాను, రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, అయ్యో కొనేసామే అవసరం లేకుండా.
అవును
అట్లానే వీళ్ళకి ఓవర్ ఎక్స్పెండిచర్, పెట్టాల్సిన దానికంటే మేము మిగతంగా ఖర్చు పెట్టేసి ఇబ్బంది పడే అవకాశం వీళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, రాంగ్ రాంగ్ డెసిషన్ తీసుకోకుండా. ఇంపల్సివ్ బయింగ్ అంటారు, షాపింగ్ మాల్కి వెళ్ళిపోయి టకటకా కొనేస్తారు, ఇంటికి వచ్చిన తర్వాత అనవసరంగా బిల్ అయి ఉంటుంది, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి.
అవును
ఎప్పుడు వారం కూడా వాడం, కొంత కొన్ని వస్తువులు ఉంటాయి తీసుకొచ్చేస్తాం, ఒకటి రెండు అవి ఎప్పుడు మనం వాడ కూడా వాడు సింపుల్గా అలా ఉంటుంది, ఆ మూమెంట్లో మనం కొనుక్కొనేస్తూ ఉంటాం అన్నమాట. అది కొంచెం ఆలోచించుకుని షాపింగ్ చేసుకోవాలి. శుక్రుడికి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల విపరీతమైన యోగ్యతని ఇస్తుంటుంది. అర్ధలాభము, స్త్రీ సౌఖ్యం, పరస్త్రీ సంగమం, లేదంటే పరపురుష సంగమం లేడీస్ అయితే యత్న కార్యార్థ లాభం, ఏదైనా కనుక పని చేస్తే చక్కగా కలిసి వస్తుంది వాళ్ళకు కూడాను. గుడ్ లైసన్ విత్ లేడీస్ అంటే వీళ్ళకి జెంట్స్ అయితే ఇంతకుముందు స్త్రీలతో ఏదైనా గొడవలు కనుక పడి ఉంటే వీళ్ళు వాళ్ళతో కలిసి కూర్చొని చక్కగా మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా లేడీస్ కనుక ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఆఫీస్లో కొలీగ్స్ ఇంట్లో ఎవరన్నా వాళ్ళతో ఇది కూర్చొని చక్కగా మాట్లాడి వాళ్ళకున్న సమస్యలన్నీ పోగొట్టుకొని ఒక మంచి హెల్దీ అండ్ ఎన్విరాన్మెంట్ని వాళ్ళు క్రియేట్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇది మూడు గ్రహాలకు ఉన్న స్థితిని బట్టిగా మనం చూసుకుంటే, అంటే ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉన్నా కానీ లాస్ట్ టూ మంత్స్ అంత సరిగా లేకపోయినా ఈ మంత్లో జూన్ మంత్లో చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఎస్ ఓకే గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
వీళ్ళకి ఫస్ట్ పరిహారం అండి, ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఇంతకుముందు, ఎందుకంటే రిపీటెడ్గా చెప్తూ ఉన్నా, ఉగాది రాశి ఫలాలు నా వీడియో ఫస్ట్ చూడాలండి. అందులో చాలా క్లీన్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, పరిహారాలు కూడా చేయడం జరిగింది. అవి బిగ్గెస్ట్ పరిహారం ఏడున్నర సంవత్సరం ఉంటుంది కాబట్టి ఏడున్నర సంవత్సరం ఆ పరిహారాలు చేసుకోవాలి. రెండోది శని పిప్పలాద స్తోత్రం ఎవరైతే ఏడున్నర సంవత్సరం చదువుతారో ఉదయం సాయంత్రం సూర్యోదయం సూర్యోదయంలో ఏడున్నర సంవత్సరం తర్వాత శని వాళ్ళని ఎప్పుడూ బాధ పెట్టడంట, ఇంకా అదే లాస్ట్. అందుకని వాళ్ళ పరిహారాలు అందులో అన్నీ చాలా చెప్పడం జరిగిందండి. అయితే ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి కుజుడు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మంగళవారం రోజున కందులు ఒక కేజీ బావు దానం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి దేవస్థానానికి వెళ్తే చాలా బాగుంటుంది. ఇవి కాకుండా ఇంకా వీళ్ళకి ఏదైనా కనుక గొడవలు ఎక్కువగా కనుక అవుతూ ఉంటే చండీ హోమం, చండీ పారాయణం చేయించుకున్నా, లేదంటే మన్యు సూక్త పారాయణం చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ధనానికి ఐశ్వర్యానికి చాలా బాగుంది. బట్ స్టిల్ ధనానికి ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే ఒకటి ఏలినాటి శనితో ధనం ఖర్చు పెట్టొద్దండి, పోతే డబ్బు పెడితే అది మళ్ళీ తిరిగి రాదు. ఎవరైనా కనుక ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు కుబేరు పాశుపతం అభిషేకం కానీ మహాలక్ష్మి విశేష హోమం జరుపుకున్నా బాగుంటుంది. ఇంకా ఎవరైనా పెళ్లికి సంబంధించిన విషయాలు లేదంటే జీవితంలో ఇంకా ఏదైనా కనుక బంధనం బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు పెంజర్లా అని చెప్పేసి మనకి బెంగళూరు నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్ దూరంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుందండి. స్వయంభువు. ఈ బంధించబడినట్లున్న సిచ్యువేషన్ నుంచి అనంతమైన అవకాశాలు, అనంతమైన తత్వాన్ని, ఇన్ఫినిటీని, ఒక ఒక ఫ్లోని మనలో ఒక ఎనర్జీ రావడానికి ఆ టెంపుల్ని విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. అక్కడ మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక చిన్న పూజలు అలాంటివి చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
ఓకే, ఓవరాల్గా జూన్ మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.